విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ స్వాతి. టెస్లా అతి త్వరలో ఆంధ్రప్రదేశ్కి, ఈ మాట చాలా ఎక్కువగా వినిపిస్తుంది. దీనిపై ఈరోజు విశ్లేషిద్దాం. మనతో పాటు ఉన్నారు Suman TV chief editor Keshav గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్కి అతి త్వరలో టెస్లా ఒకవేళ వస్తే, అది నిజమే అయితే ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ ప్లేస్లో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చు అంటే?
అంటే టెస్లా ఇండియా రావడం అయితే కన్ఫర్మ్ అయిపోయింది.
ఓకే.
ఒక 3-4 రాష్ట్రాలు రేసు చాలా రోజుల నుంచి చర్చ జరుగుతుంది. ఎక్కడ వస్తుంది, ఈ రాష్ట్రమా ఆ రాష్ట్రమా, ఈ రాష్ట్రం కంటే ఆ రాష్ట్రం బెస్ట్ కదని మన వాళ్ళే చాలామంది కామెంట్లు కూడా చేస్తున్నారు.
ఓకే.
అయితే ఒకటేంటంటే ప్రైమరీ డిస్కషన్స్ అయితే కంప్లీట్ అయినట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని ఆప్షన్స్ ఇచ్చింది. ఒకటి, మనం కొన్ని పాలసీస్ని చూస్తే కనుక ఏపీ గవర్నమెంట్ ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం అయిపోయింది, ఇంకా కొత్త ప్రభుత్వం అనలేము మనం, 10 నెలలు అయిపోతుంది కాబట్టి. సో ఈ 10 నెలల్లో చేసినటువంటి మేజర్ యాక్టివిటీ ఏంటంటే బ్రాండ్ ఇమేజ్ని ఎన్హాన్స్ చేసుకోవడం, ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేయడం. ఈ రెండింటి కోసం చాలా ప్రయత్నాలు చేసింది. దావోస్లో కానీ, లోకేష్ గారు యుఎస్ టూర్ వెళ్ళిన సందర్భంలో కానీ, వీళ్ళు స్పెషల్ సమిట్స్ ఆర్గనైజ్ చేసే టూరిజం వాటిలో ఇన్వాల్వ్ చేసినటువంటి విధానం కానీ, ఇవన్నీ కూడా ఏపీ మోడల్ని కొంత వాళ్ళు ఆ బ్రాండ్ ఇమేజ్ని పెంచుకునే ప్రయత్నం జరిగింది. అందులో భాగంగానే టెస్లాకి సంబంధించినటువంటి చర్చలు వరుసగా జరుగుతూ ఉన్నాయి.
జరుగుతుంది.
ఇప్పుడున్న ఇండియన్ గవర్నమెంట్, ట్రంప్ గవర్నమెంట్ మధ్య ఉన్నటువంటి ఫోకస్ ఇవన్నీ కలిపి టెస్లా రావడం క్లియర్. అలానే ముంబైలో, ఢిల్లీలో వాళ్ళు షోరూమ్లు కూడా స్టార్ట్ చేశారు. పూణేలో ఒక ఆథరైజ్డ్ షాప్ కాదు, దాన్ని మనం ఏమన్నారంటే రిజిస్టర్డ్ ఆఫీస్ లాంటిది ఒకటి స్టార్ట్ చేశారు. ఆ రిజిస్టర్డ్ ఆఫీస్ ఉంది కాబట్టి పూణే కానీ మహారాష్ట్రలో కానీ ప్లాంట్ పెట్టచ్చు అని ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
అవునా?
కానీ మనకి ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకునేటువంటి ప్రయత్నాలు లేవు.
ఓకే.
బహుశా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు.
వెళ్ళారు.
సో ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గర జరిగే డిస్కషన్స్లో కూడా ఒక ఎజెండా ఉండొచ్చు దీని గురించి అనేటువంటిది ఒక డిస్కషన్ నడుస్తుంది.
దీని గురించి ఏమన్నా డిస్కస్ చేసే
అంటే ప్రతిదీ మనకు చెప్పాల్సిన అవసరం లేదు, బట్ స్పెక్యులేషన్స్ పరంగా చూసినవి
ఓకే సార్, ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ టెస్లాకి సంబంధించిన ఆ సముదాయాలు కానీ, అంటే కరెక్ట్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ఉండే అవకాశాలు ఉండవచ్చు సార్?
టెస్లా స్ట్రెంగ్త్ ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్స్లో ట్రెండ్ సెట్టర్. తర్వాత ఇప్పుడు చాలా మోడల్స్ వచ్చేసినాయి, అది వేరు. కానీ బట్ ఆ క్వాలిటీ కానీ, టెస్లాకు ఉండే బ్రాండ్ వాల్యూ కానీ యూఎస్లో ఇప్పటికీ అది అలాగే ఉంది. సో ఆ ఫాలోయింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ప్రధానంగా షోకేస్ చేస్తుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కియా ఏర్పడడం. కియా కార్ల వ్యవస్థను ఏర్పాటు చేసే టైంలో కూడా ఎలక్ట్రిక్ కార్స్ ఫ్యాక్టరీ కిందే ఫస్ట్ దాన్ని స్టార్ట్ చేశారు. మీరు ఇప్పటికి కూడా ఏపీ సెక్రటేరియట్, వెలగపూడి సెక్రటేరియట్లో కియా ఎలక్ట్రిక్ కార్ మోడల్స్, దాని ఛార్జర్ మోడల్స్ అవన్నీ అక్కడ డెమో పెట్టి ఉంటాయి. కియా ప్లాట్ఫామ్ ఒకటి అక్కడ చిన్నది పెట్టి ఉంటుంది, అది ఇప్పటికీ ఉంది.
ఓకే.
అది అప్పుడు తీసుకొచ్చిన ప్రధాన లక్ష్యం అది. ఫస్ట్ వాళ్ళు ఇనిషియల్గా డీజిల్ కార్లు, పెట్రోల్ కార్లు ఇవి లాంచ్ చేస్తాం తీసుకొచ్చారు. దేశంలో ఉన్నటువంటి పోటీకి తగ్గట్టుగా కొంత లగ్జరీ వెహికల్స్ అని చెప్పని తీసుకొచ్చారు. ఇప్పటికీ కియా ఎలక్ట్రిక్ కారు ఇండియాలో 60-70 లక్షల వాల్యూతో అది మంచి మోడల్ అని చెప్పని పేరు తెచ్చుకుంది.
సేమ్ టెస్లా కూడా ఎలక్ట్రిక్ మోడల్ కాబట్టి ఆ సరౌండింగ్లో క్రియేట్ చేసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇదంతా కూడా దీనికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి అనంతపూర్లో ఉన్నటువంటి కొన్ని ల్యాండ్స్ని వీళ్ళు ఫస్ట్ ప్రపోజల్లో సజెస్ట్ చేశారు.
ఓకే.
బట్ దాని మీద అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనేది ప్రాథమికంగా ఉన్నటువంటి సమాచారం. ఇంకోటి ఏంటంటే కియాకి సంబంధించి ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేసినటువంటి ప్లాంట్ కాకుండా యాన్సిలరీ యూనిట్స్ అన్నీ కూడా మహారాష్ట్ర తరలిపోయినాయి. లాస్ట్ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ టైంలో వచ్చిన కొంత ఫ్రిక్షన్ వలన కొన్ని అటు వెళ్ళినాయి, కొన్ని వెళ్ళలేదన్నారు, కొన్ని ఉన్నాయన్నారు. బట్ ఏదైనా కానీ మహారాష్ట్రలో ఆల్రెడీ కొన్ని కార్ల షోరూమ్ వోక్స్ వ్యాగన్ అక్కడే ఉంది. సో ఇట్లాంటి కార్లు ప్లాంట్లు ఉన్నాయి కాబట్టి మహారాష్ట్ర పెద్ద రాష్ట్రం, మార్కెట్ వైజ్గా ముంబై సిటీ దగ్గర, ఇట్లాంటి అన్నీ కూడా లెక్కలు ఉన్నాయి. అయితే టెస్లా రిక్వైర్మెంట్స్ ఏంటంటే ఇక్కడ ప్రొడక్షన్ చేస్తే కనుక చైనాలో ఉన్నటువంటి ప్లాంట్స్, చైనాలో ఇప్పుడు చాలా గట్టి వార్ నడుస్తుంది వీళ్ళిద్దరికీ, చైనా వర్సెస్ ట్రంప్. సో ఈ నేపథ్యంలో ఏంటంటే అక్కడ స్లోగా అక్కడ షట్ డౌన్ చేసి అవన్నీ ఇటు షిఫ్ట్ చేసుకోవడానికి ఇండియా ఒక మంచి ఫీజిబుల్ పాయింట్ అయింది. ఇంకోటి ఇండియాలో ఈస్ట్ కోస్ట్ సైడ్ ఉంటే కనుక ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి ఎక్స్పోర్ట్స్ అన్నీ కూడా అక్కడి నుంచి చేస్తున్నాయి, చైనా నుంచి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి అన్నీ కూడా ఆగ్నేయ ఆసియా దేశాలకి ఈజీగా పంపించవచ్చు అనేటువంటి ఆలోచన. ఇండియాలో లాంచ్ అయితే కూడా ఫస్ట్ జర్మనీ ఫ్యాక్టరీలో తయారయ్యే కార్లను ఇండియాలో లాంచ్ చేస్తారు. ఈలోపు ఇక్కడ ప్లాంట్ బిల్డింగ్ చేసేటువంటి అవకాశం ఉంటుందని మనకి వస్తున్నటువంటి సమాచారం. ఒకటి ఏంటంటే ఫైనల్ ప్రపోజల్స్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా ఇప్పుడంటే తిరుపతి జిల్లా ఫామ్ అయింది కదా, తిరుపతి జిల్లా నెల్లూరు జిల్లా ఇట్లా విడిపోయినాయి కదా.
ఓకే.
సో ఈ పరిసర ప్రాంతాల్లో ఒక 3 సెజ్లు ఉన్నాయి. ఒకటి శ్రీ సిటీ, ఇప్పుడు మోస్ట్ పాపులర్ సెజ్ అదే, మోస్ట్ హ్యాపెనింగ్ సెజ్ అదే. దాదాపు 35 కంట్రీస్కి సంబంధించినటువంటి కంపెనీలు అక్కడ రన్ అవుతున్నాయి. జపనీస్ ఇన్వెస్ట్మెంట్స్ చాలా పెద్ద ఎత్తున అందులోనే శ్రీ సిటీలోనే వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు.
ఓకే.
శ్రీ సిటీ ఎక్స్పాన్షన్ కూడా ఫర్దర్గా ల్యాండ్స్ అలాట్ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు మొన్న మాట ఇచ్చారు. అది ఒకటి. రెండోది మేనకూరు సెజ్ అని చెప్పని నాయుడుపేట దగ్గరలో ఏర్పాటు చేసినది, నాయుడుపేట సెజ్ అంటారు, మేనకూరు సెజ్ అంటారు. సో అక్కడ కొన్ని కంపెనీలు రన్ అవుతున్నాయి, దాన్ని విస్తరించడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అంటే అక్కడ already lands allotted lands, designated lands ఉన్నాయి అక్కడ, అది ఒకటి. మూడవది క్రిస్ సిటీ అని మొన్న ప్రధానమంత్రి గారు జనవరి 8వ తారీఖున ఇక్కడికి వచ్చినప్పుడు వైజాగ్ నుంచి 2,08,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్తో పనులను ప్రారంభించారు. అందులో శ్రీ సిటీ కూడా క్రిస్ సిటీ కూడా ఒక ప్రాజెక్టు. క్రిస్ సిటీ అంటే కృష్ణపట్నం సిటీ. కృష్ణపట్నం పోర్టుకి దగ్గరగా అది పొడవుగా వచ్చేటువంటి ల్యాండ్స్కేప్, ఆ ల్యాండ్ మొత్తాన్ని కూడా క్రిస్ సిటీగా డిజిగ్నేట్ చేసి దాన్ని కూడా స్పెషల్ ఎకనామిక్ జోన్గా డెవలప్ చేస్తున్నారు. సో అదొక ఆప్షన్. ఈ 3 ఆప్షన్స్ని టెస్లా ముందర రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజల్ పెట్టింది. ఈ మూడిట్లో ఎక్కడో దగ్గర సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంది. మూడింటికి ఉండే ఫీజిబిలిటీ ఏంటంటే పోర్టులు, ఎయిర్పోర్ట్లు ఇవి రెండు కూడా దగ్గరలో ఉన్నాయి.
ఓకే.
ఇటు తిరుపతి ఎయిర్పోర్టు దగ్గర అవుతుంది, అటు నుంచి చూస్తే చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు దగ్గర అవుతుంది, 100-120 కిలోమీటర్ల లోపే వస్తుంది. కృష్ణపట్నం పోర్టు దగ్గర వస్తుంది, చెన్నై పోర్టులు దగ్గరకు వస్తాయి. ఇప్పుడు అక్కడ మళ్ళీ రామాయపట్నం పోర్టు కూడా దగ్గర అవుతుంది. సో ఎక్స్పోర్ట్కి చాలా ఈజీ ఉంటుంది. రైల్వే కనెక్టివిటీ కూడా దానికి రోడ్ రైల్ కనెక్టివిటీ కూడా, రైల్వే ట్రాక్స్ కనెక్టివిటీ కూడా ఆ ఏరియాకి బాగా ఉంది. సో ఈ అంశాలన్నిటినీ కూడా ప్రొజెక్ట్ చేస్తున్నారు. ప్లస్ ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చినటువంటి పెద్ద ఆఫర్ ఏంటంటే మనకు తెలిసింది ఇండస్ట్రియలిస్టులు అందరికీ కూడా, ఇంటర్నేషనల్ బ్రాండ్స్కి అందరికీ కూడా వీలైనన్ని ఎక్కువ రాయితీలు ఇచ్చేటువంటి ప్రయత్నం, ప్రభుత్వం ల్యాండ్ లీజ్ ఇచ్చేటువంటి దానిలో కూడా వెరీ నామినల్ ఇవి పెట్టడం, ఇవన్నీ కూడా చేస్తున్నారు. సో అవి చాలా పెద్ద అడ్వాంటేజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు IT policy ఆంధ్రప్రదేశ్ ప్రొజెక్ట్ చేసుకుంటుంది.
ఎక్కువ ఛాన్స్ ఆంధ్రప్రదేశ్కే ఉందంటారు. ఓకే.
ఛాన్స్ అంటే ఇప్పుడు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేస్తుంది. ఇప్పుడు గుజరాత్ కూడా గట్టిగా ట్రై చేయొచ్చు. నరేంద్ర మోడీ గారు మనసులో ఎంత కాదన్నా గుజరాత్ని మనం చెరిపేయలేము, గుజరాత్ గట్టిగా మాకు కావాల్సిందే అని అంటే ఇక్కడ రిక్వైర్మెంట్స్ ఏంటంటే గుజరాత్ వెస్ట్ కోస్ట్లో ఉంది, మహారాష్ట్ర వెస్ట్ కోస్ట్లో ఉంది, ఈస్ట్ కోస్ట్ నుంచి కనిపిస్తున్న బలమైన ఆప్షను తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఈ రెండు రాష్ట్రాలే.
ఓకే.
తమిళనాడు హుండై ఫ్యాక్టరీస్ ఉన్నాయి కాబట్టి అక్కడ అది కూడా సేమ్ ఇన్ఫ్రాస్ట్రక్చరు మేక్ ఇన్ తమిళనాడుకి ఒక పాసిబుల్ ఇది ఉంటుంది అనేటువంటి ఒక మెసేజ్ వాళ్ళు పాస్ ఆన్ చేస్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ వైపు ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే ఆల్మోస్ట్ గవర్నమెంట్ పాలసీస్ కంప్లీట్గా మీరు వస్తే మేము అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తాం అనేటువంటి ఒక కొత్త పాలసీ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పాలసీలో ఉంది కాబట్టి దానిలో ఉంది. ఇప్పుడు లాస్ట్ టైం టెక్నో పార్కులు పెడితే వాళ్ళకి ఫ్రీగా రూపాయికే కరెంట్ ఇచ్చారు, ఫ్రీగా మంచినీళ్ళు ఇచ్చారు, ట్యాక్సులు స్టేట్ ట్యాక్సులు అన్నీ ఎగ్జామ్ట్ చేశారు, వాళ్ళు క్రియేట్ చేసేటువంటి ఉద్యోగ అవకాశాలను బట్టి అన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అదే తరహాలో ఇప్పుడు టెస్లా వస్తే ఖచ్చితంగా ఒక 5 నుంచి 10 వేల మంది ఉద్యోగ కల్పన జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ప్లాంట్ ఆ చుట్టుపక్కల జరిగేటువంటి డెవలప్మెంట్ కానీ కాలనీస్ కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎకానమీ బూస్ట్ అవుతుంది.
అవును సార్.
ప్లస్ అది బార్డర్ ఏరియా, అటు తమిళనాడుకి అడ్వాంటేజ్ జరగచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టులు ప్లాన్ చేస్తున్నాయని.
ఓకే.
ఇంకోటి ఏంటంటే శ్రీ సిటీలో ప్రత్యేకంగా ఒక ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ చేస్తున్నారు, ఎయిర్ స్ట్రిప్ డెవలప్మెంట్. ఈ ఎంఎన్సీలకి వీటికి సంబంధించిన ప్రైవేట్ జెట్లు దిగే విధంగా, ప్రైవేట్ ఫ్లైట్లు దిగే విధంగా అది ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాతో ఒక టైఅప్ చేసుకుని స్టార్ట్ చేయాలని కూడా ఆలోచన చేస్తున్నారు. అంటే అక్కడ ఒక సపరేట్ ఎయిర్ స్ట్రిప్ కూడా వస్తుంది. సో ఇలాంటివన్నీ కూడా అక్కడ ప్రజెంట్ చేస్తున్నారు.
ఓకే.
ఇక ఫైనల్గా పొలిటికల్ కన్విక్షన్,
సో ఎప్పట్లోగా క్లారిటీ వచ్చే అవకాశాలు?
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఒక్కసారి ఓకే అనుకుంటే బహుశా నెల 2 నెలల్లోనే దానికి సంబంధించిన ప్రాసెస్ అంతా ముందుకు జరుగుతుంది. వాళ్ళు ప్లాంట్ స్టార్ట్ చేసి వర్క్ స్టార్ట్ చేయడానికి ఒక 2 years పట్టొచ్చు, ఇది ప్రొడక్షన్ స్టార్ట్ చేయడానికి.
ఓకే.
బట్ పనులు స్టార్ట్ చేయడానికి అంత టైం పట్టదు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఉండగానే 2017లో కియాతో అగ్రిమెంట్ జరిగింది. 2018 ఎండింగ్లో జనవరిలో ఎలక్షన్ స్టార్ట్ అయ్యేసరికి కియా ఒక కార్ రిలీజ్ చేసింది, డెమో కార్లు డిస్ప్లే చేశారు వాళ్ళు. తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక అఫీషియల్ లాంచ్ అని చెప్పి మళ్ళీ చేశారు, అది వేరే వ్యవహారం. బట్ అట్లీస్ట్ ఒక 2 years అయితే కార్ యూనిట్ ప్రొడక్షన్ అనే దానికి యాన్సిలరీ యూనిట్స్ క్రియేట్ చేసుకోవడానికి ఇంకొక 2 years పట్టొచ్చు.
అవును.
బట్ ఇనిషియల్ ప్రొడక్షన్ స్టార్ట్ చేయడానికి అయితే 2 ఏళ్ళు పడుతుంది. ఈ ప్రొసీజరల్ అంశాలన్నీ క్లియర్ చేసుకొని ముందుకు పోవడానికి ఒక మ్యాక్సిమం 3 నుంచి 6 నెలలు చాలు. ఒకసారి ఓకే గో హెడ్ అనుకుంటే కనుక అక్కడ ఎలాన్ మస్క్ కూడా చాలా దూకుడు మీద ఉన్నారు, వీలైనంత తొందరగా ఇండియాలో వాళ్ళకి కూడా, వాళ్ళకి 4 ఏళ్లే కదా ట్రంప్ గవర్నమెంట్ ఉండేది, 4 ఏళ్లే కదా, ఈ జనవరి నుంచి 3 నెలలు అయిపోయింది.
అయిపోయింది.
సో ఇంకా వాళ్ళు కూడా స్పీడప్లో ఉంటారు. ఒకసారి ఓకే అనేటువంటి అండర్స్టాండింగ్ ఎంఓయూలోకి వెళ్తే కనుక చాలా వేగంగా పనులు ముందుకు జరగడానికి అవకాశం ఉంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పరిధిలోనే ఎక్కువ శాతం ఇది అలాట్మెంట్ అంటే ఎస్టాబ్లిష్ అయ్యేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
కనిపిస్తుంది.
2 పోర్ట్లు కనెక్టివిటీ, ఆంధ్రాలో 2 పోర్ట్లు, 2 ఎయిర్పోర్ట్లు కనెక్టివిటీ ఉంటుంది. ఆ పక్కనే ఉన్నటువంటి చెన్నై నుంచి చూస్తే అక్కడ ఒక 2 పోర్ట్లు ఉన్నాయి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అతిపెద్ద ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. Plus national highways connectivity, roadways, railways అన్ని కనెక్టివిటీ ఉండేటువంటి ఏరియా అవుతుంది.
అవును సార్.
ఈస్ట్ కోస్ట్ వాళ్ళు కోరుకున్నటువంటి ఈస్ట్ కోస్ట్లో అది ఆగ్నేయ ఆసియా దేశాలకి మంచి సప్లై పాయింట్ అవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మోస్ట్లీ ఉమ్మడి నెల్లూరు జిల్లా పరిధిలో ఏదో ఒక ఈ 3 సెజల్లో, 3 ఉమ్మడి నెల్లూరు జిల్లా పరిధిలో వచ్చేవే.
అవును.
ఇప్పుడు తిరుపతి జిల్లాలో ఉంది మేనకూరు నాయుడుపేట అది, బట్ ఇంతకుముందు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అది శ్రీ సిటీ నెల్లూరు జిల్లా దీనిలోకి వచ్చేది, అంటే ఉమ్మడి నెల్లూరు శ్రీ సిటీ తిరుపతి చిత్తూరు జిల్లా దీనిలోకి వచ్చేది. ఇటు పక్కన చూస్తే మన క్రిస్ సిటీ మొత్తం కూడా అది ఒక లాంగ్ స్ట్రెచ్ లాగా డెవలప్ అవుతుంది. కృష్ణపట్నం పోర్ట్ దగ్గర నుంచి సిటీ డెవలప్ అవుతుంది. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు అది ఒక సూటబుల్ పాయింట్ అని అటు నుంచి పాజిటివ్ సంకేతాలు ఉండబట్టి ఇటు నుంచి కూడా కొంత ఇనిషియేషన్ మరింత దూకుడుగా జరుగుతుంది అనేటువంటి విషయం అయితే బయటకు వస్తుంది.
Okay sir, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.